తీస్తున్నా లాగు.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేట టౌన్లో మనకి పోలింగ్ అయింది తెలుసు మీ అందరికీ. పోలింగ్ అయిన తర్వాత ఇప్పుడు కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. సో ఈ మధ్యకాలంలో ఈ కౌంటింగ్కి సంబంధించిన బందోబస్తు విషయమై నరసరావుపేటలో అలా మన పారామిలిటరీ ఫోర్సెస్, సెంట్రల్ ఫోర్సెస్, అలాగే మన స్టేట్ ఫోర్సెస్, అలాగే స్టేట్ సివిల్ పోలీసు, ఇతర అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి బందోబస్తు ఏర్పాట్లు చూడడం జరుగుతుంది.
లోగోల కింద దించు.
గౌరవ డీజీ గారు ఆదేశాల మేరకు, ఎస్పీ నరసరావుపేట గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది ఇది ఒక విధి. ఎప్పుడు కూడా బయట ఫోర్సెస్ వచ్చినప్పుడు మనం హెవీగా మనం బందోబస్తు ఉన్నప్పుడు కూడా ఒక ఈ ఫ్లాగ్ మార్చెస్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే this is sort of అంటే ఒక రకమైన కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం కోసం మనం ఈ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా అందరూ కూడా ఇప్పుడు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో మేము ఈ ఫ్లాగ్ మార్చ్ ఇక్కడ నుంచి మల్లమ్మ సెంటర్ వరకు, అలాగే వేరే వేరే ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతుంది. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. మన కౌంటింగ్ జరిగే వరకు ఏదో ఒక ప్రదేశంలో ఇలాంటి ఫ్లాగ్ మార్చెస్ జరుగుతూనే ఉంటాయి. సో.